నమస్తే, this is Radhakrishna. Welcome to R K the Journalist. ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ఒక వార్త, అది ఒక సెన్సేషనల్ వార్త. ఎందుకంటే గడిచిన నలభై ఎనిమిది గంటలుగా ఒక చర్చకు తెరలేపినటువంటి ఒక వార్త. అదేమిటంటే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తారట. ఆయన మళ్ళీ కడప ఎంపీగా బరిలోకి దిగుతారట. ఖచ్చితంగా ఈ క్రమంలో బైపోల్ ఈవేళ రేపు రాబోతుందన్నట్లుగా ఏపీ వ్యాప్తంగా ఒక వార్త అయితే చక్కర్లు కొడుతోంది. ఈ వార్తలో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో తెలియదు, కానీ ఖచ్చితంగా అయితే ఈ వార్త అబద్ధమనే మనం చెప్పక తప్పదు. వాటెవర్, ఇవన్నీ పక్కన పెడితే కనుక అసలు ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు ఈ వార్త హల్చల్ అవుతుంది అనేది పక్కన పెడితే, ఖచ్చితంగా రాష్ట్ర అసెంబ్లీలో పద్దెనిమిది స్థానాలు ఉంటే ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కేది, కానీ అది దక్కలేదు. ఎందుకంటే రాష్ట్ర సమస్యలపై పోరాడడానికి, ఒక గళం విప్పడానికి కనీసం అతనికి మైక్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మేబీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర రాజకీయాల నుంచి తప్పుకుని ఖచ్చితంగా ఈ దఫా లోక్సభకు వెళ్ళాలనుకుంటున్నారని అంటే కనుక కొంచెం అవకాశం ఉంది. మరొక వైపు ఖచ్చితంగా అంటే లాస్ట్ టైము కడప ఎంపీగా అవినాష్ రెడ్డి అంతటి వేవ్లో కూడా అరవై వేల మెజార్టీతోనే గెలవడం జరిగింది సుమారుగా. అక్కడ భూపేష్ రెడ్డి సెకండ్గా ఉన్నారు. ఆల్రెడీ డిపాజిట్ కూడా దక్కదు అంటూ తన సొంత చెల్లెలిపైనే, షర్మిలపైనే ఒక వివాదమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ చెల్లెలి యొక్క ఆ వచ్చిన ఓటు శాతం కూడా ఆయన్ని భంగపరిచిందని అంటే కనుక ఖచ్చితంగా లక్ష యాభై వేలు ఆమె కూడా కొన్ని ఓట్లు కూడా దక్కించుకోవడం జరిగింది. డిపాజిట్ దాటి ఆ సంఖ్య చేరిందని చెప్పుకోవాలి. సో వాటెవర్, ఇవన్నీ పక్కన పెడితే కనుక కడప ఎంపీగా నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బరిలోకి దిగితే వైఎస్ అవినాష్ రెడ్డి పరిస్థితి ఏమిటి? Already Y S Avinash Reddy Y S Viveka హత్య కేసులో ఆయన ఒక కీలక సూత్రధారిగా ఉన్నారు. ఆయనపై సిబిఐ కూడా కేసు ఫైల్ చేసింది. ఆయనపై కూడా విచారణకు రమ్మంటూ కూడా గత ఐదేళ్ల jagan పాలనలో కూడా విచారణకి పిలవడం అనేది కూడా మనం చూసాం. ఒకవేళ ఆయన్ని పక్కకు తప్పిస్తే కనుక ఆయన పరిస్థితి ఏమిటి? ఇది పక్కన పెడదాం. మరొక వైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా కడప ఎంపీగా బరిలోకి దిగితే, వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగితే అపోనెంట్గా ఎవరుంటారు? ఇంకెవరుంటారు? ఖచ్చితంగా తన సోదరి రక్త సంబంధికురాలు షర్మిలే ఉంటారు. సో ఈ క్రమంలో అక్కడ ఫైట్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. సో వాటెవర్ అక్కడ గెలిచినా ఏమైనా కూడా ఇప్పుడు ప్రజలు చేత్కరించుకునేది ఎవరంటే, అక్కడ మళ్ళీ బైపోల్ రప్పించడానికి కారణం ఎవరవుతున్నారు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ప్రజలు చేత్కరించుకునేది ఎవరిని ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజాధనమే ఖర్చు అవుతుంది అక్కడ. నేను పోటీ చేసినా, మీరు పోటీ చేసినా, ఎవరు పోటీ చేసినా ఖచ్చితంగా ఈసీ అనేది ప్రజాధనమే దానికి ఖర్చు చేయాలి కాబట్టి, ఎందుకంటే ఒక ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడిని మరలా ఎన్నుకోవాలి కాబట్టి ప్రజాధనమే దానికి ఖర్చు పెడతారు కాబట్టి ప్రజలే చేత్కరిస్తారు ఖచ్చితంగా ఎవరైతే ఈ ఎన్నికలకి తెరలేపారో. సో అటువంటి ప్రక్రియకైతే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటారని అయితే నేనైతే అనుకోను. మరొక వైపు ఇక్కడ పులివెందుల్లో వైఎస్ విజయమని నిలబె నిలబెడతారు అనేది ఒక మరొక వైపు. ఎందుకంటే ఆయన రిజైన్ చేసిన తర్వాత పులివెందుల్లో వైఎస్ విజయమని నిలబెడతారు అనేది. ఇప్పుడు నెగిటివ్ వైబ్స్ ఇంతలా ఉండి, ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ చూస్తున్నాం, నా కొడుకు పార్టీకి వేయకండి, నా కూతురికి వేయండి, కడప ఎంపీగా ఆమెకే ఓటు వేసి గెలిపించండి, షర్మిలకు ఓటేస్తే నా భర్తకి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డికి ఓటు వేసినట్టే ఆమె అని డైరెక్ట్ అమెరికా నుంచి ఒక వీడియో బయట రిలీజ్ చేశారు రేపు పోలింగ్ అనగా. మరి ఆవిడ గనక పోటీ చేస్తే ఏంటి పరిస్థితి, ఏంటి ఏమనుకోవాలి దీన్ని? మరొక వైపు ఇప్పుడు అక్కడ ప్రధాన అభ్యర్థిగా ఆవిడ ఎవరుంటారు? బీటెక్ రవి మళ్ళీ పోటీ చేసి బరిలో ఉంటారు. ఒకవేళ మళ్ళీ ఆవిడ అక్కడ పులివెందుల స్థానం ఓడిపోతే ఏంటి పరిస్థితి? గెలిస్తే ఓకే, ఓడిపోతే ఏమిటి? రేపటి రోజున మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి పోటీ చేయాలి కదా. పోటీ చేస్తే మళ్ళీ అక్కడ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? మళ్ళీ పోయిన యొక్క కార్యకర్తల్ని, పోయిన యొక్క ఈ ఓటు శాతాన్ని మళ్ళీ చేజిక్కించుకోవడం తన వంతు అవుతుందా? సో కానే కాదు. సో ఏదేమైనా సరే ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డిని పక్కకు తప్పించి ఆయన కడప ఎంపీగా బరిలోకి దిగడం అంటే వైఎస్ అవినాష్ రెడ్డి పీక మీద కత్తి పెట్టినట్టే లెక్క. ఇది ఎవరు అడిగినా చెప్తారు. ఎందుకంటే వైఎస్ వివేక హత్య కేసులో ఆయన కూడా వన్ ఆఫ్ the సూత్రధారిగా ఉన్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఆయన లోక్సభ అభ్యర్థిగా, ఒక లోక్సభ ఎంపీగా ఉన్నారు కాబట్టి ప్రస్తుతం కేంద్రంలో ఆ ఎన్డీఏ కూడా, అంటే ఒక పక్కన స్పీకర్కి మరోవైపు రాష్ట్రపతికి కొంచెం మద్దతు పలకడంలో కూడా తన వంతు పాత్ర కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఉంది కాబట్టి ఆ కేసుల నుంచి కాస్త కూస్త ఉపశమనం పొందుతారు ఈ ఐదేళ్ళు అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో ఆయనకి చేటు తెచ్చే పని కానీ I think ఆయన యొక్క గ్రాఫ్ పడిపోవడం, పొలిటికల్ కెరీర్ గ్రాఫ్ పడిపోవడానికి కానీ జగన్మోహన్ రెడ్డి చూస్తారని అయితే నేనైతే అనుకోను. ఖచ్చితంగా ఇది ఒక ఫేక్ వార్తగా నేనైతే కొట్టిపారేస్తున్నాను. This is Radhakrishna signing off.